8 పీస్ కావాలంటే మీకు ప్యాక్ చేసి మీ అడ్రస్కి పంపిస్తా. ఆల్ ఓవర్ ఇండియా ఎంత మంచి మంచి కలర్స్ కాంబినేషన్ ఉంది. నడుస్తున్న కలర్సే తయారవుతుంది. 6 కలర్ కాంబినేషన్ సింగిల్ కావాలంటే మీరు ఎన్ని కావాలో ఎన్ని ఇస్తా మీకు. కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లా ఖచ్చితంగా వస్తుంది. మీరు ఆర్డర్ ఇస్తే నేను మంచిగా ప్యాక్ చేసి మీ అడ్రస్కి పంపిస్తా. మన వీడియో చూసి చాలామంది ఫస్ట్ స్టార్టింగ్ 5000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన ఇప్పుడు. అండ్ శారీ డిజైన్ చూసుకోండి, మొత్తం కళాంజలి డిజైన్ అవైలబుల్గా ఉంది. కింద రూపాయలకి ఈ ఐటమ్ నేను ఇస్తా. తొందరగా నేను స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Hi friend, welcome back to once again Al Mughni Textiles. Al Mughni టెక్స్టైల్లో ఈ వీడియోలో కొత్త ఐటమ్, కొత్త వీడియో అండ్ కొత్త ఆఫర్ తీసుకువచ్చిన. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి రకాలు మంచి ఐటమ్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం. అల్ మొగ్ని టెక్స్టైల్ అంటే చాలా కస్టమర్కి తెలిసనే ఉంది. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. God gift market, Madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా షాప్ ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. నా దగ్గర ఆల్ ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. బ్యాగ్ వెరైటీ అవైలబుల్గా ఉంటాయి, పట్టు ఐటమ్ అవైలబుల్గా ఉంటాయి, ఇంకా డైలీ వేర్ sarees, ఇంకా మీకు ఒక్కొక్క డిజైన్లో 100 100 sarees కావాలంటే కూడా ఇస్తా. ఎస్పెషల్లీ ఎల్లో కూడా అవైలబుల్గా ఉంది. ఆల్ వెరైటీస్ చాలా మంచి రకాలు మంచి ఐటమ్ పంపిస్తా. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన సప్లై అయితే ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ట్రాన్స్పోర్టింగ్ నీకు ఆల్ ఓవర్ ఇండియా. మీరు అడ్రస్ ఇస్తే నేను ప్యాక్ చేసి మీకు పంపిస్తా. మీరు వాట్సాప్లో హై చెప్పండి. స్క్రీన్లో కనపడే నెంబర్కి మీరు హై చెప్తే నేను ఆల్ కలెక్షన్ ఫొటోస్ పెడతా. మీకు ఇలా కొనాలి, ఇలా అమ్మాలి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తా. ఇంతకుముందు వీడియో కూడా చాలామంది ఫోన్ చేసినా చాలా క్రౌడ్ షాప్లో ఉంది కాబట్టి కొన్ని నేను ఫోన్ లిఫ్ట్ చేయలే. ఈ వీడియోలో అదే చెప్తున్నా. అందుకోసం చాలా కస్టమర్ కంప్లైంట్ చేస్తున్నా, ఫోన్ తీస్తున్నా లేదు అంటే చాలా కస్టమర్ ఉంది. అందుకోసం మీరు ఏమేమి కావాలి వీడియోలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేయండి. నేను బిల్ రాసి పంపిస్తా. అమౌంట్ గూగుల్ పే, ఫోన్పే చేస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తా. షాప్కి రావాలంటే స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు లొకేషన్ పెడతా, ఇంకా ఇలా రావాలి అన్ని డీటెయిల్ కూడా మీకు చెప్తా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో. ఈ వీడియోలో ఆఫర్ ఐటమ్ చూపిస్తున్నా. నిదానంగా 185 రూపీస్ నుంచి చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, 185 rupees only. Yellow special haldi item వస్తుంది మీకు. తులి బార్డర్ సహా 185 రూపీస్లో వస్తుంది మీకు. చూడండి, శారీ ఇప్పుడు చూపిస్తా. శారీ విత్ బ్లౌజ్ ఉంటాయి. శారీ కటింగ్ మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. చూడండి, ఇలాంటి మొత్తం తులి బార్డర్ వస్తుంది మీకు, గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ మీకు పట్టుకుంటే ఐడియా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ ఉంది, డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇందులో మీరు 4 sarees, 6 sarees, 10 sarees ఎన్ని ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. కలర్స్ అంటే సేమ్ టు సేమ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ అయితే ఓన్లీ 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 185 రూపాయలు ఓన్లీ. 185 రూపీస్లో ఇంత మంచి రకాలు మంచి ఐటమ్ ఓన్లీ అల్ మొగ్ని టెక్స్టైల్లోనే ఇస్తున్నా మీకు. కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా ప్యాకింగ్లో వస్తుంది. నా దగ్గర లాట్ షార్ట్ ఏం లేదు మేడం, ఓన్లీ ఫ్రెష్ ఐటమే దొరుకుతుంది. మీరు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఆల్ వెరైటీస్ ఆల్ ఐటమ్ నేను మొత్తం చూపిస్తా. ఇది ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తొందరగానే తీసి బుక్ చేయండి. 185 రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా చూడండి మేడం. This one This one Sreeleela item ఉంది, శ్రీలీల ఐటమ్ ఉంది. క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లా మీకు సాటిన్ బార్డర్ వస్తుంది. ఇంకా షైనింగ్ తార్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది అయితే స్పెషాలిటీ అంటే మీకు కలర్ కలర్ పట్టా పట్టా ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటెంలో ఐటమ్ తీసుకువచ్చిన రేట్ కూడా మీకు అలానే చాలా ఆఫర్ రేట్కి ఇస్తున్నా. ఇప్పుడు ఉంది మీకు Ramzan ending and Ugadi ending offer మీకు చూపిస్తున్నా. కాస్ట్ టు కాస్ట్ రేట్ ఇస్తున్నా చూడండి. ఇది వచ్చి మీకు కలంకారీ పళ్ళు వస్తుంది. కింద పైన అయితే మీకు సాటిన్ బార్డర్ అవైలబుల్గా ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ల ఐటమ్ నేను తీసుకువచ్చిన. ప్రైస్ కూడా అలానే మీకు షాకింగ్ ప్రైస్ ఇస్తా. Ramzan ending offer and Ugadi ending offer ఉంది కాబట్టి ఈ ఐటమ్ మన షాప్లో మీరు ఓన్లీ 299 రూపీస్కి తీసుకో. ఆఫర్ రేట్, ఎక్స్ట్రా GST కూడా ఏమీ లేదు. ఇది బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. సపరేట్గా మీకు గిర్రల్ గిర్రల్ది బ్లౌజ్ పీస్ మంచిగా వచ్చినాయి. ఇందులో సింగిల్ కలర్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంది. కలర్ మ్యాచింగ్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంది. కలర్ మ్యాచింగ్ అంటే ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటాయి. 8 కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం 8 పీస్ షర్ట్ తీసుకోవాలి. ఒకటే కలర్ కావాలంటే only red, pink and green colour అవైలబుల్గా ఉంటాయి. అదే కూడా మీకు ఇస్తా కావాలంటే. ఇది అయితే 8 పీస్ మొత్తం షర్ట్ చూపిస్తున్నా. ప్రైస్ అయితే ఓన్లీ 4 కలర్ షర్ట్ ఉన్నాయి చూడండి madam. Only 4 colour 5 colour shirt ఉంది. మీకు ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ, 295 రూపీస్ ఓన్లీ. సింగిల్ కలర్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇది సింగిల్ కలర్ షర్ట్ అవైలబుల్గా వచ్చినాయి. ఇందులో మీరు ఎన్ని కావాలి అన్ని తీసుకోవచ్చు. 4 కావాలంటే 4 తీసుకో, 10 కావాలంటే 10 తీసుకో. ఇది single colour, same rate only 295 rupees, 299 rupees, sorry 299 rupees. ఇది వచ్చి మీకు కలంకారీ పళ్ళు వస్తుంది. మొత్తం సారీ మీకు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో కింద పైన వైట్ సాటిన్ బార్డర్లో చాలా మంచిగా హెవీ డిజైన్లో మీకు చాలా మంచి కాన్సెప్ట్ కనిపిస్తుంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉన్నాయి. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్. ఇది సింగిల్ కలర్, ఎన్ని కావాలో ఎన్ని తీసుకోవచ్చు మీరు. కలర్ మ్యాచింగ్ అంటే కింద నేను చూపించినా కదా, 5 కలర్ మ్యాచింగ్ తీసుకోవాలి. స్పెషల్ సింగిల్ కావాలంటే మీరు ఎన్ని కావాలో ఎన్ని ఇస్తాం మీకు. కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లా ఖచ్చితంగా వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్లా మంచి ఐటమ్ మన షాప్లో ఓపెన్ అయింది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లా ఐటమ్ ఉంది. మీరు శారీ పట్టుకుంటే చాలా మంచిగా మీకు శారీ కనిపిస్తుంది. నా దగ్గర మొత్తం గ్యారంటెడ్ సరుకులు ఉంటాయి. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇచ్చేయవచ్చు మీరు శారీ మొత్తం. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది ఉంది. ఇది చూడండి, ప్యూర్ డోలా క్లాత్ మీద మీకు ఫ్యాన్సీ ఐటమ్ సన్యూట్రా సిల్క్ వస్తుంది. ఇది ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్లో ఐటమ్ అవైలబుల్గా ఉంటాయి. ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి ఎంత బాగుంది. ఇందులో స్పెషాలిటీ అంటే మేడం సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏది నచ్చింది తీసుకోవచ్చు. ఇది అయితే పళ్ళు పాట ఉంది చూడండి, ఫ్యాన్సీ పళ్ళు పార్ట్. తర్వాత మొత్తం శారీ కూడా మీకు ఫ్యాన్సీ డిజైన్ వచ్చి మీకు కింద పైన మీకు కింద బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. క్లాత్ కూడా మీకు చాలా మంచి ఫ్యాబ్రిక్లా షైనింగ్ క్లాత్ వచ్చింది మేడం. చాలా మంచి రకాల మంచి ఐటమ్ మన షాప్లో ఓపెన్ అయింది చూడండి. మన షాప్లో మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చాలా ఐటమ్ మీకు చూపిస్తా. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ మేడం, సపరేట్ చిన్న చిన్న డిజైన్ది మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఇచ్చిన చాలా మంచిగా కనిపిస్తుంది. రేట్ నేను చెప్తా, ఫస్ట్ మీరు ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి. ప్లాస్టిక్ బ్యాగ్ జీప్ బ్యాగ్ ప్యాకింగ్లో అయితే ఐటమ్ అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. మీరు మినిమం 8 పీస్ ఆర్డర్ ఇవ్వచ్చు. 8 పీస్ కావాలంటే మీకు ప్యాక్ చేసి మీ అడ్రస్కి పంపిస్తా. ఆల్ ఓవర్ ఇండియా నేను చెప్పినా కదా, మీ అడ్రస్ ఇక్కడ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి మీకు ఆర్డర్ ఇస్తే నేను మీకు ప్యాక్ చేసి పంపిస్తా. అన్నీ వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్. ప్రైస్ అయితే మీకు Ugadi and Ramzan special ending offer ఉంది కాబట్టి ఈ ఐటమ్ మన షాప్లో ఓన్లీ 475 మేడం. ఓన్లీ 475 రూపీస్లో ఎంత మంచి రకాలు ఇస్తున్నా, 475 రూపాయలు. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి మేడం. నెక్స్ట్ వెరైటీ చూడండి, pure Swarovski stone. Pure Swarovski stone, ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ మీద మీకు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కింద పైన బార్డర్ అవైలబుల్గా ఉంటాయి చూడండి. ఇంత మంచి రకాలు మంచి ఐటమ్ నేను చూపిస్తాను మీకు. ఆల్ మొగుని టెక్స్టైల్లో రావాలి, ఇంత మంచి మంచి రకాలు తీసుకుపోవాలి చూడండి. కింద పైన బార్డర్ చూడండి మేడం, ఇంత మంచి బార్డర్ ఇచ్చిన చాలా ఫినిషింగ్లో బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలానే సిరోస్కి స్టోన్ అవైలబుల్గా ఉంటాయి. శారీ కటింగ్ అయితే 6:30 ఖచ్చితంగా వస్తుంది. ఫ్రెష్ స్టాక్ ఉంది, డ్యామేజ్ స్టాక్ ఏం రాదు మేడం. చూడండి, ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్ అంటే 6 కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం 6 పీస్ షర్ట్ ఆర్డర్ ఇవ్వాలి. ఇది ప్రైస్ అయితే ఇప్పుడు Ramzan ending and Ugadi ending ఉంది కాబట్టి ఈ ఐటమ్ మార్కెట్లో తీసుకుంటే 650 రూపాయలు రేట్ ఉంది, 650 నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ పెట్టినా కాబట్టి ఓన్లీ 495 మేడం, ఓన్లీ 495 రూపాయలు. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ కాంబినేషన్ ఉంది. నడుస్తున్న కలర్స్ తయారైతుంది. 6 కలర్ కాంబినేషన్ ఉంది. చిన్న షర్ట్, చిన్న మంచి షర్ట్ ఉంది. మీరు తీసుకుంటే అల్ మొగ్ని టెక్స్టైల్ సర్కుల్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు నడుస్తుంది. ఓన్లీ 495 రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి మేడం. నెక్స్ట్ ఐటమ్ చూడండి, పట్టు రకాల్లో మీకు స్పెషల్గా మీకు కలర్ఫుల్ డిజైన్ తీసుకువచ్చిన రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్లో మీకు సాఫ్ట్ క్లాత్ మీద అవైలబుల్గా ఉంది ఐటమ్. ప్రైస్ కూడా అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఇస్తా మేడం. చూడండి, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు సహా మీకు గోల్డెన్ జరీలో మీకు కలర్ఫుల్ డిజైన్ అవైలబుల్గా ఉంది. ఇది అయితే మీకు చాలా బాలీవుడ్ స్టైల్ ఐటమ్ ఉంది మేడం. ఇది మూవీలో కట్టేది చీర ఉంది, సీరియల్లో కట్టేది చీర ఉంది. రేట్ 9 చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి, షాక్ అయిపోవాలి. ఎంత తక్కువ రేట్కి నేను తీసుకువచ్చిన చూడండి. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి, బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి. ఎంత మంచి బ్లౌజ్ పీస్ ఉంది. 1 మీటర్ది పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి మేడం. చాలా మంచి రకాల మంచి ఐటమ్ మన కస్టమర్ కోసం నేను తీసుకువచ్చిన.
ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ మేడం, ఓన్లీ 395 రూపీస్. ఎవరైనా మార్కెట్కి ఇస్తే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. 395కి ఎవరైనా ఇస్తే మన దగ్గర వచ్చి మీరు 6 sarees ఫ్రీగా తీసుకోండి. Only 395 rupees. Colour combination చూడండి మేడం, ఇలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది, వేరే వేరే కలర్స్ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ఖచ్చితంగా ప్యాకింగ్లో వస్తుంది మేడం. మీరు ఆర్డర్ ఇస్తే నేను మంచిగా ప్యాక్ చేసి మీ అడ్రస్కి పంపిస్తా. మన షాప్కి రావాలి అంటే welcome, Al Mughni Textiles, God Gift Complex, 2nd floor, wholesale saree shop ఉంది. ఒకటే రెండు కోసం కాల్ చేయవద్దు, ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి. 395, 395 మంచిగా గుర్తుపెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, సిరస్కి స్టోన్ ప్లస్ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ క్లాత్ కూడా మీకు మార్బల్ క్లాత్లో మీకు షైనింగ్ షైనింగ్ వచ్చింది. చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ నేను తీసుకువచ్చిన చూడండి. ఇలాంటి బార్డర్ కూడా అవైలబుల్గా ఉంది, ప్యాచ్ బార్డర్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. ఇది అయితే మీకు 6 కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. 6 కలర్ మొత్తం షర్ట్ తీసుకోవాలి. ఇలాంటి పళ్ళులో మీకు ఎంబ్రాయిడరీ, హెవీ ఎంబ్రాయిడరీ వచ్చి మీకు సిరోస్కి వర్క్ వచ్చినాయి. ఇంత మంచి రకాలు, ఇంత మంచి ఐటమ్ ఉంది చూడండి. 6 కలర్ కాంబినేషన్ మీకు లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటెంలో తీసుకువచ్చిన అండ్ ప్రైస్ కూడా అలానే మీకు చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. 6 కలర్స్ ఒకసారి మీరు చూడండి, తర్వాత నేను రేట్ కూడా మీకు చెప్తా. చూడండి మేడం, 6 కలర్స్ చూపిస్తా. ఇలాంటి 6 కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మీరు స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. మన వీడియో చూసి చాలామంది ఫస్ట్ స్టార్టింగ్ 5000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన ఇప్పుడు వాళ్ళు 1 1 lakh the సరుకులు మన దగ్గర ఆర్డర్ ఇస్తున్నా మేడం. ఇలాంటి 6 కలర్ చూడండి, ఇంత మంచి 6 కలర్ కాంబినేషన్ ఉంది. ప్రైస్ అయితే only Ugadi ending and Ramzan ending offer ఉంది కాబట్టి 495 రూపాయలు, ఓన్లీ 495 రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి మేడం. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు, కళాంజలి పట్టు, స్పెషల్ కళాంజలి పట్టు ఉంది. ఫుల్ షైనింగ్ క్లాత్ వస్తుంది మీకు. ఒక శారీ నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫుల్ కళాంజలి పట్టు అంటే రేట్ నా దగ్గర చాలా ఆఫర్లో ఓపెన్ అయింది. మీకు మార్కెట్ ప్రైస్ అయితే 850 ఇలా రేట్ ఉంది, కానీ మన షాప్లో ఏం రేట్ ఉంది నేను మీకు చెప్తా, కొంచెం మీరు ఆగండి. అండ్ శారీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తా, పళ్ళు డిజైన్ అండ్ బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంది, అదే కూడా మీకు ఒకసారి చూపిస్తా. మన కస్టమర్ కోసం చాలా సాటిస్ఫాక్షన్తోని నేను సరుకులు ఇస్తా మేడం. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ ఉంది. బ్లౌజ్ పీస్ చూడండి, 1 మీటర్ అది చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది. షైనింగ్ కళాంజలి పట్టు ఉంది మేడం, ఫుల్ షైనింగ్. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు ఉంది చూడండి, చాలా మంచి రిచ్ పళ్ళు ఉంది. అండ్ శారీ డిజైన్ చూసుకోండి, మొత్తం కళాంజలి డిజైన్ అవైలబుల్గా ఉంది. కింద బార్డర్ చూడండి మేడం, ఎంత మంచి ఫినిషింగ్ బార్డర్ వచ్చినాయి, చాలా మంచి. ఇది పెళ్లిలో కట్టేది శారీ ఉంది మేడం, పెళ్లిలో కట్టేది శారీ ఉంది. మార్కెట్ ప్రైస్ అయితే 850 950 ఇలా ఉన్నాయి మేడం. కానీ మన షాప్ అల్ మొగ్ని టెక్స్టైల్లో మీకు ఈ ఐటమ్ ఓన్లీ 650 రూపీస్కి దొరుకుతుంది మేడం. 650 రూపాయలు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. 6 కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది, మొత్తం షర్టే ఆర్డర్ చేయాలి మేడం. సింగిల్ పీస్ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. నాది జెన్యూన్ హోల్సేల్ షాప్ ఉంది మేడం, చాలా పాత షాప్ ఉంది. మీరు షర్ట్ టు షర్టే ఆర్డర్ ఇస్తేనే ప్యాక్ చేసి పంపిస్తా. మినిమం 6 పీస్ షర్ట్ తీసుకోవాలి మేడం. కలర్స్ అయితే మీకు 6 కలర్స్ 8 కలర్స్ అలా ఉంటాయి. మినిమం 6 పీస్ ఆర్డర్ చేయాలి. 650 రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles, all over India supply.
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి. ప్యూర్ రూపాలి డాబీ. రూపాలి డాబీ అంటే అన్ని కస్టమర్కి తెలిసే ఉంది. చుంద్రీ డిజైన్ మీద మీకు జరీ బార్డర్ వస్తుంది అండ్ జరీ చెక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కింద పైన బార్డర్ కూడా చాలా మంచి ఇచ్చిన చూడండి. ఒకసారి శారీ ఇప్పి చూపిస్తా మీకు ఎంత బాగుంది. కవర్ ఫోటో అయితే ఇలాంటి ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది. బ్రాండెడ్ సరుకులు ఉన్నాయి మేడం, ఇది మంచి స్టాక్ ఉన్నాయి. మీ షాప్ ఉంటే మీరు ఇంట్లో అమ్మితే మన సరుకులు మీరు బుక్ చేస్తే చాలా మంచిగా కస్టమర్ తీసుకుంటా. ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది చూడండి. పళ్ళు అయితే చాలా మంచి పళ్ళు ఉంది మీకు. పోచంపల్లి పళ్ళు వస్తుంది. అండ్ మొత్తం శారీ చూసుకోండి, చుంద్రీ డిజైన్ మీద మీకు జరీ చెక్స్ వచ్చి కింద పైన జరీ బార్డర్ వచ్చినాయి. 6 కలర్ మ్యాచింగ్, చిన్న మ్యాచింగ్ సెట్ ఉంది మేడం. మీ దగ్గర చాలా హ్యాపీగా సేల్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా అలానే చాలా చాలా తక్కువ. రంజాన్ అండ్ ఉగాది ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ మేడం, ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. రేట్ అయితే ఆఫర్ రేట్కి ఇస్తున్నా only 295, only 295 rupees madam. Unexpected price ఉంది. మార్కెట్ ప్రైస్ అయితే 350 నుంచి తక్కువ లేదు, కానీ మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో మీకు బుక్ చేస్తే ఓన్లీ 295 రూపాయలకి ఈ ఐటమ్ నేను ఇస్తా. తొందరగా నేను స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni textiles all over India supply ఉంది. మీరు అడ్రస్ ఇస్తే నేను మీ అడ్రస్కి ప్యాక్ చేసి పంపిస్తా. 6 కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంది, 295 రూపీస్. మంచిగా రేటు గుర్తుపెట్టండి. ఎక్స్ట్రా GST కూడా ఏమీ లేదు. మన షాప్కి రావాలంటే చాలా చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అవైలబుల్ ఉంది. అల్ ముగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మహమ్మద్ పాషా ఉంది. Thank you so much for watching ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తప్పకుండా మన షాప్కి విజిట్ చేయండి. 100 రకాలు మీకు చూపిస్తా. రేట్ కూడా చాలా తక్కువకి మంచి రేట్కి ఇస్తా, ఆఫర్ రేట్కి ఇస్తా మేడం ఎప్పుడైనా.